ఇప్పటికీ బ్యాంకుకి వచ్చి 2.5 అవర్ అవుతుంది. కబడ్డీ కాడికి పోనీకి టైమే దొరుకుతలేదు భయ్యా. వాళ్ళు పొద్దున్న నుండి ఇప్పటి వరకు అయితే మాకు ఇవ్వలేదు. నేను కబడ్డీ చూద్దామని ఎంతో ఇది ఉంది కానీ పోలేకపోతున్నా. మామూలు అంటే మామూలు కోపం రాదు మా ముకుందపురం బ్రాంచ్ వాళ్ళ మీద అయితే.
చికాకు. అయ్యో, బైక్ దొరకదు, ఏం దొరకదు ఊర్లో ఉంటే.
సో నేను ఇప్పుడు వచ్చేసి కబడ్డీ కాడ అయితే వచ్చాను. వీడు వచ్చేసి అక్కిగాడు వంట కాగడానికి అవి తీస్తూ ఉన్నాడు.
So hey guys, good morning, welcome back to our new vlog. ఇంకా పొద్దు పొద్దుగానే లేచాను 8ంటికి అట్లా. ఇగో వీళ్ళేమో ఇక్కడ రీల్స్ చూస్తూ ఉన్నారు. వీళ్ళకి ఏం పని పాటు ఉంది, పొద్దు పొద్దుగానే లేచి రీల్స్ చూస్తారు. మా నిక్కినే లేపింది వచ్చి నేను పండుకుంటే. ఇప్పుడు కిందకి వెళ్ళిపోయింది. నిద్ర కూడా బాగా వస్తూ ఉంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి, మస్తు ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది ఈ వీడియో. అండ్ మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
సో ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను అన్నం తినేసి రెడీ అయిపోయి ఇంకా క్యాంప్ సెంటర్కి అయితే వెళ్తా ఉన్నాను. చిన్న పని అయితే ఉంది బ్యాంక్లో దానికోసం అయితే వెళ్తా ఉన్నాను. ఇక్కడ బైక్ వేసేసుకొని
ఇంకా చికాకు లేస్తుంది. అయ్యో, బైక్ దొరకదు, ఏం దొరకదు ఊర్లో ఉంటే. ఇంకా ఎట్లా అట్లా చేసి బైక్ అయితే తీసేసుకున్నాను. ఇంకా వెళ్తా ఉన్నాను క్యాంప్ సెంటర్కి. బ్యాంక్లో ఎంతసేపు పడుతుందో తెలియదు టైమింగ్ అయితే. ఇంకా ఈరోజు కబడ్డీ కూడా ఉంది, కబడ్డీ కూడా చూడనీకి వెళ్ళాలి. కానీ బైక్ సెట్ అవుతుందో లేదో, ఇప్పుడైతే సెట్ అయింది, కాకపోతే తర్వాత సెట్ అవుతుందో లేదో కూడా తెలియదు మనకైతే. ప్రజెంట్ ఎట్లా అట్లా చేసి ఇంకా ప్రజెంట్ బ్యాంక్ అయితే వెళ్తా ఉన్నాను. చిన్న పని అయితే ఉంది, ఆ పని చేసేసుకున్న తర్వాత మనమైతే కబడ్డీ చూడనీకి అయితే వెళ్దాము. ఎంతసేపు అవుతుందో తెలియదు, మీరైతే లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి, నేను కబడ్డీ కూడా చూపిస్తాను.
ఇంకా వెళ్తా ఉన్నాను నేనైతే ఇప్పుడు చిన్నగా వెళ్తా ఉన్నాను.
యాక్చువల్లీ నేను వచ్చేటప్పుడు అయితే ఈ బైక్లో కొంచెం పెట్రోల్ అయితే అయిపోతుండే. ఎట్లా అట్లా చేసి ఊరు నుండి ధనియాలపాడు వరకు అయితే తీసుకొచ్చాను. తర్వాత వచ్చేసి ఇక పెట్రోల్ కట్టించుకొని ఇంకా వెళ్తా ఉన్నాను బ్యాంక్కి వెళ్తే.
ఇంకా ఇప్పుడు వచ్చేసి బ్యాంక్ దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇదే SBI bank. ఇంకా వెళ్దాం, లోపలికి వెళ్ళేసి చూద్దాం ఎంతసేపు పడుతుందో మనకి టైం. ఇప్పటికీ బ్యాంకుకి వచ్చి 2.5 అవర్ అవుతుంది. ఇప్పుడైతే కంప్లీట్ అవుతా ఉంది మాది. గోల్డ్ ఇలిపియడానికి అయితే వచ్చాము మేము. ఇది అయిపోయిన తర్వాత డైరెక్ట్ మనము కబడ్డీ ఆడకాడికి అయితే వెళ్ళిపోదాము. వెళ్ళేసి చూద్దాము ఎలా ఆడతారు ఏంది అనేసి. ఇంకా మా బావ వాళ్ళైతే వెళ్ళారు అటు సైడ్. కబడ్డీ కాడికి పోనీకి టైమే దొరుకుతలేదు భయ్యా. వాళ్ళు బ్యాంక్ వాళ్ళు వచ్చేసి దమ్ దమ్ చేస్తారు. చికాకు చేస్తుంది భయ్యా వాళ్ళతో అయితే మాకు. పొద్దున వచ్చినాం మేము, ఇంకా సాయంత్రం 5 అవుతుంది టైము, ఇంకా ఇవ్వలేదు గోల్డ్ అయితే.
మామూలు పిచ్చోళ్ళు కాదు వాళ్ళు, టైం పాస్ చేస్తారు కానీ ఇయ్యరు. తొందరగా తొందరగా ఇచ్చేసి వాళ్ళని పంపిద్దామని వాళ్ళకు ఉండదు కొడుకులకి. మామూలుగా మామూలు అంటే మామూలు కోపం రాదు మా ముకుందపురం బ్రాంచ్ వాళ్ళ మీద అయితే. ఎప్పుడు వచ్చినా అంతే భయ్యా, చికాకు చెప్తారు. ఒకసారి నేను వచ్చినప్పుడైతే నాది హోల్డ్లో పడిపోయిందని అకౌంట్ హోల్డ్ నుండి తీపిద్దాం అనుకుంటే 5 అవర్స్ నిల్చోబెట్టారు కానీ వాళ్ళకి తీయనీకే వస్తలేదు హోల్డ్ నుండి. అలాంటి వాళ్ళు ఉన్నారు బ్యాంకులల్లో. ఇంకా తొందర తొందర వర్క్ కూడా చేయరు, స్లోగా చేస్తారు. ఏందో భయ్యా ఉంది బ్యాంక్ వాళ్ళ పరిస్థితి. ఇంకా మా ఎస్బీఐ బ్యాంక్ అయితే ఇంకా పెద్ద చికాకు ఈ బ్యాంక్ తోటి అయితే. పొద్దున్న నుండి ఇప్పటి వరకు అయితే మాకు ఇవ్వలేదు. నేను కబడ్డీ చూద్దామని ఎంతో ఇది ఉంది కానీ పోలేకపోతున్నాను. ఇది అయిపోతే పోదామనేసి అనుకుంటున్నాము. తొందరగా అయిపోతే ఇంకా తీసేసుకొని వెళ్దాము, చూద్దాం మనం కూడా ఎలా ఆడుతుర్రు ఏంది అనేసి తెలుసుకున్నాను నేను ఫోన్ చేసుకొని. అయితే మా బాలాసండ బ్యాచ్కి 3, దాంట్లో 2 బ్యాచ్లు అయితే గెలిచినాయంట. నెక్స్ట్ బ్యాచ్ రేపు అంట, రేపు కూడా చూద్దాము. ఈరోజు మీకు మ్యాక్సిమం చూపించడానికి ప్రయత్నిస్తాను. వెళ్ళి చూద్దాం మనమైతే ఏమైతుందో ఏందో అనేసి. ఆడికి వెళ్ళిన తర్వాతనే తెలుస్తుంది మనకి. కబడ్డీ కాడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఎవరు ఎలా ఆడుతుర్రు, మీకు కూడా చూపిస్తాను. 2-3 క్లిప్స్ అయితే పెడతాను అనుకుంటాను. ఆడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. సో నేను ఇప్పుడు వచ్చేసి కబడ్డీ కాడ అయితే వచ్చాను. కాకపోతే మన మ్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా వాళ్ళ మ్యాచ్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకేం లేదు. వీడెక్కడనే ఉన్నాడు అఖిల్ గాడు. ఇంకా ఇప్పుడే గోల్డ్ ఇడిపించుడు అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట మనది. అందుకనే ఈడికి వచ్చాను నేను. ఇంకా ఏం లేదు కాబట్టి ఇంటికి వెళ్ళిపోవడే. రేపు మంచిగా ఉంటుంది, రేపు వస్తాను. ఈరోజు మొత్తం బ్యాంక్ వాళ్ళు ఉన్నారు.
ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను ఇంటికి అయితే వెళ్ళిపోతా ఉన్నాను. బైక్ అంటే కావాలంట, అందుకనేసి నేను కబడ్డీ చూడకుండా ఇక డైరెక్ట్ village కి అయితే వచ్చేసినాము. సాయంత్రం వ్యూ చూడండి.
సో ఇప్పుడు వచ్చేసి నేను ఇంటికైతే వచ్చేసాను. పెద్ద చికాకు బయ్యో బ్యాంకులతోటి. పొద్దున్న వెళ్తే సాయంత్రం వచ్చిన నేనైతే ఇంటికి. అలాగే కబడ్డీ కూడా చూడలేదు ఈరోజు మొత్తం నేను. పొట్టు పొట్టు ఆడిరంట, కాకపోతే నేనైతే చూడలేదు. రేపైతే చూద్దాం మనం, రేపు వెళ్ళేసి. అలాగే మా తమ్ముడు వాళ్ళు వచ్చేసి పైన పతంగులు అయితే ఎగిరేస్తూ ఉన్నారు, అది కూడా వెళ్ళి చూద్దాం. ఇప్పుడైతే మనము సాయంత్రం అయిపోయింది, చూడొచ్చు సాయంత్రం అయిపోయింది. అందరు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇంకా పైనకైతే వెళ్దాము మనమైతే.
సో ఇప్పుడు వచ్చేసి చూశారు కదా మీరు, మేమైతే కొద్దిసేపు కబడ్డీ అయితే నార్మల్గా ఆడాము పోరగాళ్ళతోటి. అండ్ ఈరోజు వచ్చేసి నాకు బ్యాంక్ వాళ్ళ మీద మామూలు కోపం రాలేదు భయ్యా, పెద్ద చికాకు వాళ్ళతోటి. తిట్టాలనిపించింది కానీ బూతి మాటలు ఎందుకు మళ్ళా అనేసి. ఎప్పుడు పోయినా అక్కడికంతే, అట్లనే పంచాయతీ ఉంటుంది. రాత్రి కూడా అయిపోయింది చూడొచ్చు, మంచిగా చంద్రుడు అయితే వెళ్ళాను. ఇంకా ఇక్కడ చూడండి సలేస్తా ఉంది. ఇప్పుడు స్నానం చేసుకోవాలి అండ్ వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సిగ్నల్ రాదు, క్యాంప్ సెంటర్కి పోయినాక నాకు సిగ్నల్ వస్తలేదు వీడియో అప్లోడ్ చేద్దామంటే. అమ్మాయి ఏందో భయ్యా, ఈరోజు మొత్తం 4-5 అవర్స్ పెట్టినా వీడియో అప్లోడ్ కాలేదు. మళ్ళీ రేపే ఇక వీడియో అప్లోడింగ్ చేసుడు ఏందో. వీడు వచ్చేసి అక్కిగాడు వంట కాగడానికి అవి తీస్తా ఉన్నాడు. ఏ జవే. ఈ రోజు ఈ చిన్న వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి క్రేజీ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈరోజు మొత్తం బ్యాంక్లోనే పోయింది నా డే మొత్తం. రేపైతే మంచిగా కబడ్డీ చూద్దాం మనమైతే, రోజు మొత్తం ఉండి. ఎలాగో మనదే కప్పు, మనమైతే వెళ్దాము. రేపు ఎలా ఆడతారో మీకు అన్నీ చూపిస్తాను. ఈరోజు అయితే ఇలా జరిగింది. వీడియోకి నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియో చూసుకుందాము. Thank you for the watching. Bye bye.